అందరికీ నమస్కారం. నా పేరు రమ. mr. రూడ్ ఇరవై రెండవ భాగం. రచయిత ప్రసన్న లక్ష్మి గారు. శేఖర్, నేను పనిలో ఉన్నప్పుడు నన్ను కలవద్దని నీకు చెప్పాను కదా, నాకు ప్రాబ్లం అవుతుంది. మనకు డబ్బు కావాలంటే నువ్వు నన్ను కలవకూడదు అంటుంది సితార. సితార, నువ్వు లేకుండా ఎలాగా, నువ్వే చెప్పు, ఇప్పుడు నాకు డబ్బు చాలా అవసరం, నా పనయ్యాక ఇస్తాను, డబ్బు ట్రాన్స్ఫర్ చేయి అంటాడు శేఖర్. ఇప్పుడు నా దగ్గర లేవు శేఖర్, ఆస్తి మొత్తం మన చేతిలోకి త్వరలోనే వస్తుంది, అప్పటి వరకు కాస్త ఓపిక పట్టు, ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుందని సితార వెళ్ళిపోతుంది. భలే చిక్కావు, ఈ వీడియోతో ఈరోజు నిన్ను బయటికి పంపిస్తానని అమృత అర్జున్ దగ్గరికి బయలుదేరుతుంది. ఏంటమ్ము ఈరోజు ఆఫీస్కి వస్తోంది, మనం ఇక్కడ నుండి తప్పించుకోవడమే బెటర్ అనుకుని వెళ్తుంటాడు అర్జున్. అంతలో అర్జున్ ముందు ఆగుతుంది. మీతో కొంచెం మాట్లాడాలి. కుదరదు, నాకు వర్క్ ఉంది, సాయంత్రం మాట్లాడుకుందామంటూ వెళ్ళిపోతూ ఉంటే అతని చేయి పట్టుకుని ఆపుతుంది అమృత. నా నుంచి ఎందుకు నువ్వు తప్పించుకుంటున్నావని అడుగుతుంది. అర్జున్ ప్లీజ్ అమ్ము, నువ్వు కంటపడితే నాకు కోపం వస్తుంది, మళ్ళీ నిన్ను నీ మనసుని బాధ పెట్టాలి, ఇవన్నీ ఎందుకు చెప్పు, అందుకే నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నా అని అంటాడు అర్జున్. ఓహో ఓకే, మీ డార్లింగ్ సితార గురించి మాట్లాడడానికే వచ్చాను, అది వినేసి ఆ తర్వాత మీరు వెళ్ళిపోవచ్చు అంటూ చేయి వదిలేస్తుంది. ఇదిగో ఈ వీడియో చూడు అని అంటూ అంతా నీకే అర్థమవుతుందని ఆ వీడియోని చూపిస్తుంది. అది చూసిన అర్జున్ కనుబొమ్మలు ముడుస్తూ పిడికిలు బిగిస్తూ వేగంగా ఇంటికి వెళ్తాడు. సితార, ఏ సితార ఎక్కడున్నావు, త్వరగా రా అని పిలుస్తాడు. ఏంటి అర్జున్ డార్లింగ్ అంత గట్టిగా ఎందుకు పిలుస్తున్నావు అని అడుగుతుంది సితార. అర్జున్ గట్టిగా చంప మీద కొడతాడు. ఆ ఫోర్స్కి తట్టుకోలేక కింద పడిపోతుంది. సితార చిన్ పట్టుకుని వీడియో చూపిస్తూ, ఏంటే మీ బాయ్ ఫ్రెండ్తో బాగానే ప్లాన్ చేసి ఇక్కడికి వచ్చావు, నిన్ను ఇక్కడికి ఎవరు పంపించారు చెప్పు, ఎవరు పంపించారు అని అడుగుతాడు. మీ మామ్, మీ మామ్ అని భయపడుతూ ఏడుస్తూ చెప్తుంది. ఏం ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మా మామ్ నిన్ను పంపించడం ఏంటి, తప్పించుకోవడానికా ఈ నాటకాలా అని అడుగుతాడు. కాకపోతే అందరినీ అడుగు, ఇక్కడికి నన్ను తీసుకొచ్చింది మీ మామే. లలితాదేవి వైపు చూస్తూ, మామ్ అర్జున్ నన్ను అనుమానిస్తున్నావా? అవును, ఈ సితారను తీసుకుని వచ్చింది నేనే, నిజమే, అదే నా దగ్గరికి వచ్చి కొన్ని రోజులు ఇంట్లో ఉంటానని బ్రతిమాలింది, అందుకే తనని ఇంట్లో ఉంచాను. అయినా మీరే ఆలోచించండి, ఆస్తి కోసం ఈ సితారను తీసుకుని వస్తే నాకే లాస్ కదా, నా ఫ్యామిలీయే కదా సఫర్ అయ్యేది, మీరు ఆలోచించరా అంటూ దొంగ ఏడుపును స్టార్ట్ చేస్తుంది. మామ్ ప్లీజ్ ఏడవకండి, మీ మీద మాకు పూర్తిగా నమ్మకం ఉంది, ఈవిడేదో చెప్తే మేము ఎలా నమ్ముతాము, సో సారీ మామ్ అంటూ అర్జున్ అనగానే మిమ్మల్ని తప్పుగా అడిగాను క్షమించండి అని అంటారు అర్జున్. కుటుంబంలో ఇవన్నీ సహజమే, నువ్వు నా ప్రాణాన్ని అర్జున్, నీకోసమే బ్రతుకుతున్నాను, గౌతమ్ నా బాధ్యత, అందరిది నీదే, ఈ రాక్షసిని నా కళ్ళ ముందు పంపించేయి అంటూ తన రూమ్కి వెళ్ళిపోతుంది లలితాదేవి. పోలీసులు రావడంతో ఇదిగోండి దీన్ని తీసుకొని వెళ్ళండి అంటాడు Arjun. Thank you Arjun sir, ఆరు నెలల నుండి దీనికోసమే వెతుకుతున్నాము, అందరినీ మోసం చేసి ఆస్తి కొట్టేసి పారిపోతుంది, ఈ రోజుకి పట్టుకున్నాము అంటారు పోలీసులు. ఒక నిమిషం సార్, సితార నీకు ఒక విషయం తెలియదు అనుకుంటా, సితార నువ్వు నాకు ఒక మంచి ఫ్రెండ్, అది అందరూ ప్రేమ అనుకున్నారు, కానీ ఇప్పుడు పెళ్ళయి హస్బెండ్తో చాలా హ్యాపీగా ఉంది, ఇంకోసారి నా కంట పడ్డావే అనుకో, నీ జీవితంలో అదే ఆఖరి రోజు అవుతుంది, మైండ్ it అని సార్ ఇప్పుడు తీసుకుని వెళ్ళండి అని అంటాడు. అంటే తను నకిలీ అని నీకు ముందే తెలుసా అన్నయ్య? నాకు ముందు తెలియదు, తనని ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, నేను నిజమే అనుకున్నా, అనుకున్నాను. కానీ ఒకరోజు నిజమైన సితార ఫోన్ చేసింది. నాకు మ్యారేజ్ అయిందని తెలిసి అప్పుడు తెలిసింది. బట్ నా దగ్గర ఆధారాలు లేవు. తనని ఎవరు పంపించారో తెలియదు. అందుకే కామ్గా ఉన్నాను. ఇప్పుడు తెలిసిందిగా ఆస్తి కోసం తనే వచ్చింది. ఏమో అన్నయ్య, మనం ఏదో మిస్ అవుతున్నాం అనిపిస్తోంది. అదేం లేదులే, కానీ నువ్వు వెళ్ళు. గుమ్మం నుండి అంతా చూస్తున్న అమృత అంతా అర్థమై లోపలికి వెళ్తుంది. కొంత సమయం తర్వాత రండి లాయర్ అంకుల్, మీరు వస్తున్నారని తెలిసింది అంటాడు అర్జున్. పని పడింది అర్జున్, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, అందుకే శృతికి చేశాను. అందరినీ పిలు. అర్జున్ పిలవడంతో అందరూ వస్తారు. నేను ఫైల్స్ వెతుకుతూ ఉంటే చంద్రకాంత్ గారు రాసిన వీలునామా కనపడింది. లలితాదేవి పేరు మీద ఐదు వందల కోట్ల ఆస్తిని రాశారు. వావ్ మామ్, డాడ్కి నీ మీద ప్రేమ ఎక్కువే అని సంతోషంగా చెప్తాడు. ప్రేమ తొక్క, నా పేరు మీద ఉన్న భార్యకి రాసింది ఏమోలే, అది చచ్చింది కదా, ఇప్పుడు అదంతా కూడా మనదే అని అంటూ సంతోషపడిపోతూ ఉంటుంది లలితాదేవి. లాయర్ లలితాదేవి గారు, మీరు ఫేస్ ఐడెంటిటీ సైన్ పెట్టి ఈ ఆస్తిని మీ సొంతం చేసుకోండి రండి అని అంటాడు. అర్జున్ గౌతమ్ వెళ్ళండి మామ్. లాయర్ ఐడెంటిటీ మ్యాచ్ అవడం లేదు అని అంటుంది. దానికి అర్జున్ ఎందుకు అని అడుగుతాడు. అంటే అది చాలా ఇయర్స్ అయిపోయింది కదా, ఫేస్ కూడా మారుతుంది కదా అని అంటుంది లలితాదేవి. కానీ దానికి లాయర్ వీలునామాలో మ్యాచ్ అయితేనే ఇవ్వండి అని ఉంది మేడం అని అంటాడు. సో కుదరదు, ఇంకే వేరేదైనా ఆలోచించండి అని అంటూ వెళ్ళిపోతాడు అర్జున్. లలితాదేవి అన్నీ కూడా విసిరేస్తూ ఛా, అడుగు దూరంలో ఐదు వందల కోట్ల ఆస్తి చేజారిపోయింది. కూల్ మామ్ కూల్, ఏదో ఒకటి చేద్దాం. నీ ఫేస్ మ్యాచ్ కాకపోవడం ఏంటి, ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుంది కదా, నీకేం తెలియదు. ఆ సితార వల్ల యూజ్ ఉంటుందని తీసుకొని వస్తే ప్లాన్ అంతా కూడా ఫ్లాప్ అయింది. ఇప్పుడు ఇది నా బాధ. మీ గురించి నేను వెళ్ళిపోతే నీ పరిస్థితి ఏంటి, నిన్ను లెక్క కూడా కూడా చేయరు, చిల్లి గవ్వ కూడా ఇవ్వరు అని అంటుంది. ఏంటి మామ్ ఎప్పుడు లేనిది ఇంత భయపడుతున్నావు, ఏదో ఒక దారి దొరుకుతుందిలే, మనం నిజాయితీగా ఉంటే ఏముండదనుకోవచ్చు, కానీ మనలాంటి వాళ్ళకి బొచ్చెడు అవకాశాలు ఐడియాలు, బాధపడకండి అని అంటాడు అర్జున్. ఏంటి ఐడియాలు అవకాశాలు అంటున్నారు మామ్, మీరు బాధపడకండి, మనకంతా మంచే జరుగుతుంది, ఏదో ఒక దారి దొరుకుతుంది, నేను వెతుకుతాను అంటాడు అర్జున్. అర్జున్ నేనేం బాధపడ్డం లేదు, ఈ ఆస్తు డబ్బు ఇవన్నీ ఎందుకు చెప్పు, నీ ప్రేమ ఉంటే నాకు చాలు అర్జున్ అంటుంది లలితాదేవి. అవి రాకపోయినా పర్వాలేదు, కానీ నా దిగులంతా ఈ గౌతమ్దే. అర్జున్ కంపెనీ పెట్టడానికి మనీ అడుగుతున్నాడు, నేను ఎక్కడి నుంచి తెచ్చివ్వను, నువ్వు ఇచ్చిన ఛాలెంజ్ మీద వాడు కష్టపడి వర్క్ చేస్తున్నాడు కానీ ఏమీ రావడం లేదు అని అంటుంది. మామ్ అలా ఎప్పుడు మీరు ఆలోచించకండి, గౌతమ్ అల్లరి చేస్తాడు కానీ చాలా మంచివాడు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాడు, వాడి బాధ్యత నాది మామ్, అసలు మీరేం టెన్షన్ పెట్టుకోకండి, నేను ఉన్నాను కదా అని ధైర్యం చెప్పి వెళ్ళిపోతాడు. మరోవైపు కార్తీక్, అమ్మ నేను చెప్పింది గుర్తుందిగా, అలాగే చెయ్యాలి, అన్నయ్య వాళ్ళ కోసం వదిన రేపు అందరినీ టెంపుల్కి తీసుకొని వస్తుంది, నేను చెప్పినట్టు చేయాలంటాడు. ఓకేరా, ఇప్పటికీ వంద సార్లు చెప్పుంటావు, నేనున్నానుగా, యాక్టింగ్ చించేస్తానులే అంటుంది లలితమ్మ. అర్జున్ నీతో కొంచెం మాట్లాడాలి. I'm sorry Arjun, అత్తయ్య మామయ్య వాళ్ళతో మాట్లాడడం తప్పే, నేను ఇంకా మాట్లాడను. శ్వేత, పవన్ పెళ్ళి కూడా వద్దు, ఇక నుంచి నువ్వు చెప్పినట్టే వింటాను, నాతో మాట్లాడవా అని హగ్ చేసుకొని చెప్తుంది అమృత. అంత క్యూట్గా అడిగితే మాట్లాడకుండా ఉంటానా, నేను కూడా సారీ, నిన్ను చాలా బాధ పెట్టాను కదా, చూడు నీ కోసం గుంజీలు కూడా తీస్తాను అంటూ గుంజీలు తీస్తాడు అర్జున్. అమృత కాసేపు నవ్వుకొని ఇంకా చాలులే ఆపు ఆపు అని హక్ చేసుకుంటుంది అర్జున్ని. ఇంట్లో పరిస్థితులు కూడా ఏమీ బాగోలేవు కదా, నువ్వు చూసావు కదా ఆ సితార రావడం, మన మీదే కుట్ర చేయడం, మన ఇద్దరి మధ్యలో గొడవలు, అత్తయ్యకి ఈ ఆస్తి రాకపోవడం, ఇవన్నీ కూడా ఏం బాగున్నాయి చెప్పు. రేపు అందరం కలిసి గుడికి వెళ్దాం అర్జున్, నువ్వేమంటావు అని అడుగుతుంది అర్జున్ని. నేను ఏమంటాను, అందరూ బాగుండాలనే కదా టెంపుల్కి వెళ్దామని నువ్వు అడుగుతున్నావు, సరే అందరం కలిసి గుడికి వెళ్దాము అని అంటుంది అర్జున్ కూడా. శృతి కార్తీక్ల పెళ్లి గురించి మీ మామతో మాట్లాడారా? లేదు, రేపు మార్నింగ్ మాట్లాడతాను. రేపు గుడికి వెళ్తున్నాం కాబట్టి మ్యారేజ్ని డేట్ కూడా ఫిక్స్ చేద్దాం. ఒక్క నిమిషం. హలో కార్తీక్, నువ్వు మీ మామ్ ఇద్దరు కలిసి హైదరాబాద్కి వచ్చేయండి, రేపు మీకు అడ్రస్ పెడతాను, వచ్చేయండి అంటాడు. ఓకే అన్నయ్య, అమ్మకు కూడా చెప్తాను, ఇప్పుడే బయలుదేరి వచ్చేస్తామంటూ ఫోన్ పెట్టేస్తాడు. Thank you thank you అని బుగ్గ మీద ముద్దు పెడుతుంది అమృత. ఎందుకు అంత సంతోషం అని కళ్ళెగరేస్తూ అంటాడు అర్జున్. నన్ను క్షమించేస్తావు కదా, అందుకే ఇంత సంతోషం. అలా కబుర్లు చెప్పుకుంటూ ఇద్దరు నిద్రపోతారు. నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ కలిసి గుడికి వెళ్తారు. వదిన, నువ్వు చెప్పినట్టుగానే అమ్మని రెడీ చేసుకొని వచ్చాను, అంతా తనకి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే గుడ్. లలితాదేవి అత్తయ్య ఇటువైపు వచ్చేటట్టుగా నేను చూసుకుంటాను అత్తయ్య, మీరు తన కంటపడేటట్లు చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోతుంది శృతి. అత్తయ్యను ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి తీసుకొని రా అని, అంతా నీ చేతిలోనే ఉంది అని అంటుంది. మై హూనా, నేనంతా చూసుకుంటానులే వదిన. నిన్ను అర్జున్ అన్నయ్యని అడిగారు, నీకోసమే వెతుకుతున్నారు, నువ్వు వెళ్ళు అని అంటుంది శృతి. ఎక్కడికి వెళ్ళావు? నీకోసం అంతా వెతుకుతూ ఉన్నాను, రా పంతులు గారు పిలుస్తున్నారు, పూజ మొదలైంది. అవును మామేంటి కనిపించడం లేదు అంటాడు అర్జున్. శృతి అత్తయ్య ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళారు, మనం వెళ్దాం పదా అంటూ తీసుకుని వెళ్తుంది. మరోవైపు శృతి, మామ్ మనం ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్దామా, నాకు తోడు కావాలి ప్లీజ్ మామ్, నువ్వు నాతో రావా అంటూ ఒప్పించి తీసుకొని వెళ్తుంది. శృతి నువ్వు వెళ్ళు, నేను ప్రదక్షిణ చేసి వస్తాను అని పంపిస్తుంది లలితాదేవి. ఓ my God, Lali Lalitha Devi ఇంకా బ్రతికే ఉందా అని భయపడుతూ నేరుగా లలితమ్మ దగ్గరికి వెళ్తుంది. ఎవరండి మీరు, నన్ను ఎందుకు పిలిచారు అని అడుగుతుంది. కార్తీక్ కార్తీక్ ఎవరో చూడు, ఈమెవరో సమాధానం కూడా చెప్పడం లేదు అని అడుగుతుంది. క్షమించండి అత్తయ్య, అమ్మకు మీరెవరో తెలియదు. అమ్మ శృతి అమ్మగారు నమస్తే చెల్లమ్మ, నా పేరు లలిత, అందరూ లలితమ్మ అని అంటారు. మీ పేరు? నా పేరు లలితాదేవి. కార్తీక్ శృతి గుడిలో ఉంది, నీకోసం ఎదురు చూస్తుంది, నువ్వు వెళ్ళు. హలో, నువ్వు ఇంకా బ్రతికే ఉన్నావా? మళ్ళీ ఎందుకు వచ్చావే ఇక్కడికి? నీ బిడ్డల మీద ప్రేమ పోయిందా ఏంటి అని అడుగుతుంది లలితాదేవి. దానికి లలితమ్మ, హలో చెల్లమ్మ, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? మీకు పై పనిచేస్తుందా లేదా? ఎవరు బిడ్డలు? ప్రేమ ఏంటి? నాన్సెన్స్, ఏం మాట్లాడుతున్నావు? ఏంటి ఇది ఇలా మాట్లాడుతుంది? యాక్టింగ్ ఏమైనా చేస్తుందా అనుకుంటుంది. హలో చెల్లెమ్మ, మిమ్మల్ని ఒకటి అడుగుతాను చెప్తారా? మీకు బోల్డంత ఆస్తుందంటగా నిజమేనా? చెప్పండి, లేదు అంటే ఈ పెళ్ళి క్యాన్సిల్ చేసేస్తాను.
చెల్లెమ్మ మీకేమైనా పని చేయాలంటే చెప్పండి, నేను చేస్తాను. కాకపోతే నాకు డబ్బు ఇవ్వాల్సి ఉంటుంది. ఇదిగోండి నా విజిటింగ్ కార్డ్. ఎదిగో నా హస్బెండ్ వస్తున్నారు, నేను ఇక్కడికి రాలేదని చెప్పు చెల్లెమ్మ అంటూ వేగంగా వెళ్ళిపోతుంది. హలో మేడం, ఇటువైపు నా భార్య లలితమ్మ కనిపించిందా? దానికి డబ్బులుంటే చాలు ఎటువైపు వెళ్తుందో కూడా తెలియదు అని అంటాడు అటుగా వచ్చిన ఒక వ్యక్తి. లలితాదేవి నిజంగా తను లలితాదేవి కాదు, తను నిజంగానే చనిపోయింది. లేకపోతే నా మీద కోపంతో ఊగిపోయేది కదా. నీలాంబరి అని అంటూ మీ పేరు అని అడుగుతుంది. నా పేరు విజయ్ మేడం, కనపడితే చెప్పండి. ఓహో లలితమ్మ ఎక్కడ ఉన్నావే, కనిపించవే అని వెతుకుతూ వెళ్తాడు. శృతి ప్రదక్షిణ పూర్తయిందా మామ్, అర్జున్ అన్నయ్య కాల్ చేశారు అని తీసుకొని వెళ్తుంది. అందరూ కలిసి పూజ చేసి ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అమృత, పవన్ నేను చెప్పింది నీకు గుర్తుందిగా, స్టార్ట్ చేయి అని అంటుంది. వదిన నిన్న నైట్ నేను ఒక మూవీ చూశాను, వావ్ సూపర్గా ఉంది, నువ్వు కూడా చూడు చాలా బాగుంటుంది అంటాడు పవన్. లలితాదేవి అది వింటూ గమనించి, పవన్ నాకు ఎక్కడ తిరుగుతుంది చెప్పు, ఆఫీస్ ఇల్లు, నువ్వే చెప్పు ఆ స్టోరీ ఏంటో. ఒకరిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారంట తెలుసా? ఆ స్టోరీలో ఒక వ్యక్తికి తనలాగే ఉండే మనిషి కనపడతాడు. ఆ వ్యక్తి తన ఇంట్లోకి తెప్పించుకొని లాభం పొందుతాడు. అయినా సినిమా కాబట్టి సరిపోయింది, ఏడుగురు మనుషులు ఉంటారా వదినా అని అడుగుతాడు పవన్. అలా తక్కువ అంచనా వేయకు పవన్, నేను కొన్ని ఆర్టికల్స్లో చదివాను, నిజంగా ఉంటారంట. మనకు దొరికితేనా మనం కూడా అలాగే లాభం పొందొచ్చు. ఆ మాటలు వింటున్న లలితాదేవి, అంటే నేను ఆ లలితమ్మని తెచ్చి నేను కూడా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట అని నవ్వుకుంటూ ఉంటుంది. అది గమనించిన అమృత, అమ్మయ్య plan success, thank you Pavan అని అంటుంది. అర్జున్ మీరంతా ఇంటికి వెళ్ళండి, నేను నా ఫ్రెండ్ని కలిసి వస్తాను. అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. లలితాదేవి నమస్తే లలితమ్మ, ఇంట్లో ఎవరు లేరనుకుంటా అని అనుకుంటూ లోపలికి వస్తుంది. అది మంచిదేలే అనుకుంటూ నువ్వు మా ఇంటికి రావాలి, వచ్చి నీ ఫేస్ ఐడెంటిటీని ఇవ్వాలి అని అంటుంది. నాకు డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తాను చెల్లమ్మ, అసలు ఈ ఫేస్ ఐడెంటిటీ అంటే ఏంటి, ఏమీ దాచకుండా నిజం చెప్పు అలా అనడంతో అంతా చెబుతుంది లలితాదేవి. దానికి లలితమ్మ, సరే చెల్లమ్మ, నేను మీ ఇంటికి రావడానికి ఒప్పుకుంటున్నాను, నాకు వచ్చే డబ్బు మాత్రం ఇవ్వండి చాలు అని అంటుంది. దాంతో కొంత డబ్బు ఇస్తుంది. సరే నేను అర్జున్తో మాట్లాడతాను, నువ్వు కార్తీక్ని తీసుకుని రా అని చెప్పి వెళ్ళిపోతుంది. వదిన మన ప్లాన్ సక్సెస్, మనం అనుకున్నట్టే జరిగింది. విజయ్ అంకుల్ నీతో మాట్లాడతాడంట. హలో అమృత, నువ్వు అనుకున్నది జరిగింది, మరి నెక్స్ట్ ప్లాన్ ఏంటి అని అడుగుతాడు Vijay. First thank you uncle, మీ ఫ్రెండ్కి సపోర్ట్గా ఉన్నారు. నెక్స్ట్ ఏముంది, అత్తయ్య ఇంటికి వస్తుంది, ఆస్తి కోసం నిజం చెప్పాల్సి ఉంటుంది, మనం చెప్పేలా చేస్తాము. ముందు శృతి కార్తీక్ పెళ్లి జరగాలి అంకుల్ అని అంటుంది. నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలి, వాళ్ళు చాలా డేంజరస్ అమ్మా, జాగ్రత్త అమ్ము my friend ఎక్కడా అమ్ము అని వినిపించడంతో అత్తయ్య రేపు కలుద్దాం బాయ్ అంటూ కిందకు వెళ్ళిపోతుంది. చరణ్ అమ్ము my friend నేను వచ్చేసానంటూ హక్ చేసుకుంటాడు. వామ్మో ఆ రోజు షేక్ హ్యాండ్ ఇస్తేనే ఊరుకోలేదు, కడిగిన తీరు గుర్తొచ్చి చరణ్ అని వెనక్కి జరుగుతుంది. అది చూసిన అర్జున్ నవ్వుకుంటాడు. ఏమయ్యింది? సరే నీ ఫ్రెండ్ వచ్చాడు, నీ హస్బెండ్ని పరిచయం చేయవా అని అంటూ చేతిని ఊపుతూ ఉంటాడు Charan. Hello boss, welcome to my house అని అంటూ అర్జున్ అమృత చేతిని తీసుకొని భుజంపై చేయి వేసి అమృత అర్జున్ అని షేక్ హ్యాండ్ ఇస్తాడు.
హలో బాస్, చరణ్ స్పెషల్ ఆఫీసర్ని, అమృత ఫ్రెండ్ని అని షేక్ హ్యాండ్ ఇస్తాడు చరణ్. అర్జున్ గట్టిగా నొక్కుతూ ఉమ్ అంటూ చేతి నొక్కుతాడు. అంతా అర్థమైన అమృత, అర్జున్ డిన్నర్కి టైం అవుతోంది వెళ్దామా చరణ్ అని తీసుకొని వెళ్తుంది. అమ్ము దగ్గరికి వెళ్ళి చెవిలో, ఈ రూట్తో ఎలా ఉంటున్నావే, చెయ్యి నలిపేశాడు. సరేలే నీ మీద ప్రేమతోనే అనుకో, నన్ను వదిలేయమని తల్లి అంటూ వెనక్కి వెళ్తాడు చరణ్. చరణ్ నీకు ఫేవరెట్ అని బజ్జీలు చేశాను చాలా స్పైసీగా అని వడ్డిస్తూ ఉంటుంది. వావ్ సూపర్ స్పైసీగా ఇచ్చి పడేసావు పో బాస్, మీరు కూడా తినండి చాలా బాగుంది. వద్దు చరణ్ నువ్వు తిను. అర్జున్ తినడు. ఎందుకు తినడు, దీనిలో ఏముంది తినటానికి? అర్జున్ నువ్వు తిను అని అంటాడు చరణ్. చరణ్ నీకు ఇష్టం ఉంటే నువ్వు తిను, అర్జున్ని ఫోర్స్ చేయకు, అర్జున్ స్పైసీ ఫుడ్ తినలేడు, నువ్వు తిను అంటుంది అమృత. ఓహ్ ఓకే అదా విషయం బాస్ సారీ అని అంటాడు చరణ్. హలో బాస్, నీకెవరు చెప్పారు నేను స్పైసీ తినలేనని? అమృతకి ఏం తెలియదు, నీకన్నా ఎక్కువగా తినగలను అని అంటూ ఒక బజ్జీని తింటాడు అర్జున్. అమృత, అర్జున్ ఏం చేస్తున్నావు నువ్వు చూడు, మళ్ళీ ఆ తర్వాత నువ్వే చాలా ఇబ్బంది పడతావు, వదిలే అర్జున్ ప్లీజ్ నా కోసం అని అంటుంది అమృత. దానికి అర్జున్ నేను తినగలను, నీకు తెలియదు కదా అంతే అని అంటూ పంతంతో అన్నీ తినేస్తాడు. బాస్ చూసావా నేను స్పైస్ ఫుడ్ తినగలను, ఎంజాయ్ your food అంటూ రూమ్కి వెళ్తాడు. చరణ్ అంతా నీ వల్లే, సైలెంట్గా తినొచ్చు కదా ఇప్పుడు చూడని తను కూడా వెళ్తుంది. వావ్ అర్జున్ సెల్యూట్, నా టెస్ట్లో పాస్ అయ్యావు కాదు టాపర్, ఎన్ని వచ్చినా నువ్వు అమ్ముని వదలవని అర్థమైంది. సో ఇంకా అసలు నిజాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉందనుకుంటూ బయట పెట్టవలసిన టైం దగ్గరలోనే ఉంది అనుకుంటాడు చరణ్. అర్జున్ ఏంటిది ఇంత స్పైసీ తినడం అవసరమా, చూడు నీ పరిస్థితి ఎలా ఉందో, ఇదిగో తేనె తెచ్చాను తిను రిలీఫ్ అవుతుంది అని అంటుంది అమృత. నాకు ఎలాంటి స్పైస్ ఏమీ లేదులే, నువ్వు వెళ్ళు, మీ ఫ్రెండ్కి ఏమైనా కావాలేమో వడ్డించిరా, వెళ్ళు ప్రిన్సెస్ గో అని అంటాడు. అర్జున్ నా కోపం తెప్పించకు, ఎవరు నిన్ను తినమన్నట్టు, మీరే తిన్నారు చూడు దగ్గొస్తోందని హనీ నోటి ముందు పెడుతుంది. నాకు ఇలా ఇస్తే నేను తినను, ఇచ్చే రీతిలో ఇస్తేనే హ్యాపీగా తింటాను, నా కారం కూడా తగ్గుతుంది అని అంటాడు అర్జున్. ఏంటి ఇచ్చే రీతిలో తినిపిస్తే తింటావా, చాలు చాలులే అని తనకు తినిపిస్తుంది. అర్జున్ రాక్షసి నిన్ను వదలను చూడు అంటూ పరిగెడతాడు. చిక్కకుండా పరిగెడుతూ ఉంటుంది అమృత. నన్ను పట్టుకోలేవు రూడ్ నవ్వులు వినపడుతూ ఉంటాయి. లలితాదేవి వాళ్ళ దగ్గరికి వచ్చి కోపంగా గదిలోకి వెళ్తుంది. అర్జున్ నైట్ ఏంటి మీ అల్లరి, అమృత నువ్వు రా రూమ్లో వచ్చి పడుకో పద అని అంటూ తీసుకొని వెళ్తుంది. ఏంటత్తయ్య ఇది ఇలా తీసుకొని వచ్చారు, ఇది కల నిజమా, నేనంటేనే మీకు ఇష్టం లేదు కదా, అలాంటిది మీతో పాటు పడుకోవడానికి తీసుకుని వచ్చారేంటి? ఓవర్ యాక్షన్ చేయకు, కామ్గా వచ్చి పడుకో, మిమ్మల్ని సంతోషంగా ఎలా ఉండనిస్తాననుకున్నావు, be ready for next plan కోసం అనుకుని గుడ్ నైట్ కోడలు అని వెళ్ళి పడుకుంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ లలితాదేవి అనుకుంటూ లలితమ్మ కార్తీక్ని ఇంటికి తీసుకుని వస్తుంది. లలితమ్మ మీరా చాలా సంతోషంగా ఉంది మా ఇంటికి వచ్చారు అని అంటాడు. అర్జున్ నీకు ముందే తెలుసా, ఎలా తెలుసు అని అడుగుతుంది లలితాదేవి. మామ్ గుడి దగ్గర కలిసాము అంతే, కార్తీక్ మామ్ అని తెలిసింది, మీరు ఇక్కడికి తీసుకుని వచ్చారు అంటాడు అర్జున్. కార్తీక్ శృతి మ్యారేజ్ చేయాలి కదా, అంతేకాకుండా మన ఫ్యామిలీ ఎక్కడో హోటల్లో ఉంటే ఏం బాగుంటుంది, మంచి పని చేసావు మామ్. ఏంటత్తయ్య ఏమైనా చెప్పాలా అని అంటుంది అమృత. ఎవరైనా చూస్తే చాలా ప్రాబ్లం అవుతుంది, త్వరగా చెప్పండి. నీలాంబరి వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను, అర్జున్ చేత ప్రాపర్టీ మీద సైన్ పెట్టించుకున్నారు, కొన్ని రోజుల్లో అన్నీ కూడా సొంతమవుతాయి, బయటికి పంపించామని మాట్లాడుకుంటూ ఉన్నారు. నువ్వే ఏదో ఒకటి చేయాలమృత అంటూ వెళ్ళిపోతుంది లలితమ్మ. ఓకే బాయ్ ఆంటీ, అంతా నేను చూసుకుంటానని వెళ్ళిపోతుంది అమృత. కథ కొనసాగుతుంది. మరి అమృత అర్జున్కి నిజం తెలిసేలా చేస్తుందా లేదా? తన సొంత తల్లి ఎవరో అర్జున్ తెలుసుకుంటాడా? మరి ఈ కుట్రలు చేస్తుందంతా ఎవరో తెలుసుకొని అర్జున్ ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.